హాయ్ హలో గైస్, ఇప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు వెల్వేషన్ కూడా అయితే అవుతుంది. చూద్దాం. ప్లంబింగ్ వర్క్ ఎలక్ట్రీషియన్ వర్క్ నడుస్తుంది. ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే అయిపోయింది. ఇక్కడ ఒక చంబర్, అది నీళ్ళు పోవడానికి. ఇక్కడ ఒకటి చిల్డ్రన్ బెడ్ ఉంది, పోతాయి నీళ్ళు. ఎలక్ట్రీషియన్ అయితే చెప్పాలి కదా, ఎలక్ట్రీషియన్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడరు, బెడ్ లైట్ అది, ఆ లోపల టీవీది, ఏసీ పాయింట్. ఇక్కడ ఒకటి ప్లగ్ బోర్డు. నెక్స్ట్ అయితే హాల్, టీవీ పాయింట్. ఎలక్ట్రీషియన్ మొత్తం అయిపోయింది. బోర్డు పెద్ద బోర్డు ఇక్కడ రావాలి, కానీ ఎక్కడ వచ్చింది, ఎందుకంటే స్పేస్ లేదు ఆడ. ఇక్కడ ఒకటి పెద్ద బోర్డు, ఆ జెట్ బాక్స్ మొత్తం కనెక్షన్ అలాగే పోతుంది జెడ్ బాక్స్లకు జెట్. ఈ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి. ఇది దేవుని రూమ్ కనెక్షన్ పోతుంది, కిచెన్ కనెక్షన్ పోతుంది, ఎగ్జిస్ట్ ఫ్యాన్ పోతుంది, ఇట్లా డిఫరెంట్ టైప్స్ పోతాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. అక్కడ పైన తెచ్చుకున్నారు, అది స్లాబ్ కనెక్షన్ ఫ్యాన్ది. ఇంకో బెడ్ లైట్, ఛార్జింగ్ పోర్ట్ పెట్టుకోవడానికి, మన ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది లైట్ ఇట్లా పెద్ద బాక్స్ ఉంటాయి కదా అది. ఇక్కడ మౌత్ బేషన్, మౌత్ బేషన్ అంటే మీకు ఐడియా ఉండొచ్చు, ఇట్లా ఇక్కడ ఉంటే మనం కడుక్కోవచ్చు. ఇంకా ఇది లైట్, అక్కడ ఒక లైట్ వస్తుంది. ఇంకో ఇక్కడ నీళ్ళు పోవడానికి బాత్రూమ్, ఇది వెస్టర్న్ బాత్రూమ్. ఇది ప్లంబింగ్ సామాన్ మనం తెచ్చినాం. ప్లంబింగ్ ప్లంబింగ్ సామాన్ మొత్తం ఇరవై రెండు వేలు పడ్డాయి. ఎలక్ట్రీషియన్ సామాన్కి ఐదు వేలు పడ్డాయి. ఓన్లీ గోడలకే. కిచెన్ ఒకటే ఇచ్చారు. అక్కడొకటి వాష్ ఏంటిది వాటర్ ఫిల్టర్ చేస్తే కదా, వాటర్ ప్యూరిఫైయర్ అది. ఇక్కడ బయట మోటార్తో పెట్టుకోవడానికి మోటార్ అక్కడ నుంచి కనెక్షన్ అక్కడ మొత్తం. అంతే గైస్, ఇదైతే ఇవాళ వర్క్ నడుస్తుంది. పైన అవుతుంది మీకు.
మాడదానా?
ఇది గైస్ ఇవాళ అయితే మన వర్క్.